jammukashmirలో అభ్యర్థుల తొలి జాబితాను బీజేపీ విడుదల చేసింది. పదిహేను మందితో తొలి దశ అభ్యర్థుల పేర్లను ప్రకటించారు. నలభై నాలుగు మంది అభ్యర్థులతో జాబితాను బీజేపీ విడుదల చేసినా ఆ తర్వాత విత్డ్రా చేసుకుంది. మూడు విడతలకు గాను అభ్యర్థుల పేర్లను బీజేపీ ప్రకటించింది. కాసేపటికి రెండో విడత, మూడో విడత జాబితాలను ఉపసంహరించుకుంది. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత jammukashmirలో అసెంబ్లీ స్థానాల సంఖ్య తొంభైకి పెరిగింది. jammukashmirలో మూడు విడతల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. సెప్టెంబర్ పద్దెనిమిదిన తొలి విడత, ఇరవై ఐదున రెండో విడత, అక్టోబర్ ఒకటిన మూడో విడత ఎన్నికలు నిర్వహించనుంది. రెండు వేల పద్నాలుగులో చివరిసారిగా jammukashmir అసెంబ్లీకి ఎన్నికలు జరిగాయి. రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్యేక ప్రతిపత్తి హోదాను జమ్మూకు తొలగించి రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా కేంద్ర ప్రభుత్వం విభజించింది. నాటి నుంచి అసెంబ్లీ ఎన్నికలను నిర్వహించలేదు ఈసీ. పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంతంగా జరగడంతో అసెంబ్లీ ఎన్నికలకు ఈసీ సిద్ధమైంది. ఈ నేపథ్యంలో మూడు విడతల్లో అసెంబ్లీ ఎన్నికలకు ఈసీ నోటిఫికేషన్ ఇచ్చింది. అయితే రేపటితో తొలి విడత నామినేషన్ల ప్రక్రియ పూర్తి కానుండటంతో తొలి విడత జాబితాను బీజేపీ ప్రకటించింది.